ఆ ఇద్దరు మంత్రుల్ని ముఖ్యమంత్రి చాలా నమ్మారు. వారికి పూర్తి స్థాయి స్వేచ్ఛనిచ్చారు. స్వపక్షంలోని వారే ఈర్ష్యపడేంత స్వేచ్ఛను వారికి ముఖ్యమంత్రి ఇచ్చారు. కానీ వారిరువురు దాన్ని దుర్వినియోగం చేశారని ముఖ్యమంత్రి ఇప్పుడు ఆగ్రహిస్తున్నారు. ఇద్దరూ చేసిన వ్యవహారాలు ప్రభుత్వాన్ని తలనొప్పులు తెచ్చేలా చేశాయని chandrababu సీరియస్ అవుతున్నారు. ఇద్దరు మంత్రుల్లో ఒకరు వ్యవసాయ శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావు కాగా మరొకరు పురపాలక శాఖ మంత్రి నారాయణలు. రెండు వేరువేరు వివాదాల్లో ఇరుక్కుపోయారు. పత్తిపాటి పుల్లారావు అగ్రిగోల్డ్ ఆస్తుల కొనుగోలులో చిక్కుకుపోయి వివాదంలో ఆయన ఇరుక్కుపోవడమే కాకుండా ముఖ్యమంత్రిని, మంత్రివర్గాన్ని ఇరికించేశారు. అదేవిధంగా మంత్రి నారాయణ టెన్త్ ప్రశ్నాపత్రాల లీకేజీతో నారాయణ విద్యాసంస్థలు తెర మీదకు వచ్చాయి. ఈ అంశం కూడా ప్రభుత్వాన్ని తీవ్ర ఇబ్బందికి గురిచేసింది. ఈ రెండు విషయాలు ప్రతిపక్షం చేతికి మంత్రులే అందించి అసెంబ్లీలో పెద్ద చర్చ జరిగేలా చేశారు. ఫలితంగా ముఖ్యమంత్రి సైతం ఈ రెండు అంశాలపై స్వయంగా స్పందించాల్సి వచ్చింది. మంత్రులు డిఫెన్స్లో పడిపోయేసరికి ముఖ్యమంత్రి వారిని కాపాడేందుకు నానా అవస్థలు పడాల్సి వస్తుంది. అది సంగతి.